నమస్కారం అండి. మనం ఇప్పుడు న్యాయపతి కమలారాంజీ గారు రచించిన తప్పెవరిది అనే కథను విందామా? అభిషేక్ రాత్రి పది గంటలైనా ఇంకా ఆఫీసులోనే ఉన్నాడు. ఫోన్ రింగ్ అయింది. హలో, అభి స్పీకింగ్. అన్నయ్య, అవతల నుంచి రవళి గొంతు. ఏంటమ్మా? వదిన ఆఫీసు నుంచి ఇంకా రాలేదు, ఆమె స్వరంలో ఆందోళన. వాళ్ళ ఆఫీసులో ఏదన్నా పనుందేమో, ఆఫీస్కు ఫోన్ చేశావా? ఫోన్ చేశాను, సాయంత్రం ఐదు గంటలకే వెళ్ళిపోయిందని చెప్పారు. వదిన వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి కూడా ఫోన్ చేశాను, అక్కడికి కూడా రాలేదుట, ఏడుపు గొంతుతో అంది రవళి. ఈసారి కించిత్ భయపడ్డాడు అభిషేక్. ఎక్కడికి వెళ్ళుంటుంది? ఆఫీసులోనూ లేక ఇంటికి రాక వాళ్ళ అమ్మ వాళ్ళింటికి వెళ్ళక ఎక్కడికి వెళ్ళుంటుంది? అభిషేక్కి ఎంత ఆలోచించినా అంతుపట్టడం లేదు. వెంటనే అత్తవారింటికి ఫోన్ చేశాడు. హలో మామగారా, వసంత కానీ మీ ఇంటికి వచ్చిందా? ఆఫీస్ నుంచి ఇప్పటిదాకా ఇంటికి రాలేదుట, ఇంట్లో అందరూ కంగారు పడుతున్నారు, అందుకని ఫోన్ చేశాను. ఏమో, మా ఇంటికి కూడా రాలేదు, ఎక్కడికి వెళ్ళిందో మరి. వసంత తండ్రి నింపాదిగా జవాబిచ్చి ఫోన్ పెట్టేశాడు. అభి ఆశ్చర్యపోయాడు. కూతురు కనపడటం లేదంటే ఆయన ఏమాత్రం ఆతృత కనబరచకపోవడం నమ్మశక్యంగా లేదు. యువతలకొచ్చి బైక్ స్టార్ట్ చేశాడు. ఇంట్లోకి వస్తూనే, అమ్మా ఏమైంది, ఎందుకు వెళ్ళిపోయింది, ఇంట్లో ఎవరైనా ఏమైనా అన్నారా? అప్పుడు రవళి కలగజేసుకుంది. ఉదయం ఆఫీస్కి వెళ్తున్నప్పుడు అమ్మ విసుక్కుంది వదిన మీద. ఎందుకు? ఎందుకేమిటన్నయ్యా, అన్నీ తెలిసి ఏమీ తెలియనట్టు అడుగుతావే? వదిన ఒక్క పని కూడా ముట్టుకోదు, పొద్దున్నుంచి రాత్రి దాకా అన్ని పనులు అమ్మే చేస్తుంది. వదిన పనులు కూడా అమ్మే చేస్తుంది. వదినకి ఏ పని రాదుట. అందుకే ఇవాళ అమ్మ గట్టిగా కోప్పడింది. ఏమంది? తల్లివైపు అనుమానంగా చూస్తూ అడిగాడు అభి. నీకు ఏ పని చేత కాదు, అలాంటప్పుడు మీ అమ్మ వాళ్ళు నీకు పెళ్ళి ఎందుకు చేశారు? అంత పనులు చేతకానప్పుడు పెళ్లి చేసుకోకపోవాల్సింది. అసలు నువ్వు ఏ పని ముట్టుకోవడం లేదు, పైగా నీ పనులు కూడా మేమే చేయాల్సి వస్తోంది. ఏమిటి నీ ఉద్దేశం అని నిలదీసి అడిగింది. అప్పుడు వదిన, పెళ్ళి ఎందుకు చేశారా అని నేను కూడా ఆలోచిస్తున్నాను అంది ఎటో చూస్తూ. పెళ్ళంటే అంత ఇష్టం లేకపోతే పెళ్ళికి ముందే మీ నాన్నతో చెప్పవలసింది అంది అమ్మ కోపంగా. పోనీ ఇప్పుడు మాత్రం ఏం మించిపోయింది, విడాకులు తీసుకుంటాను అంది వదిన ఏదో ఆలోచిస్తూ. వెళ్ళు, వెళ్ళి ఈ మాటే చెప్పు మీ నాన్న దగ్గరికి వెళ్ళి అంది అమ్మకి విసుగొచ్చి. అంతే, తర్వాత వదిన ఆఫీస్కి వెళ్ళిపోయింది, మళ్ళీ రాలేదు. బెదురుతూనే అంతా చెప్పింది రవళి. అభిషేక్ తలపట్టు కూర్చున్నాడు. పోలీస్ రిపోర్ట్ ఇద్దామంటే ఏదో భయం. ఏ ఫ్రెండింటికో వెళ్ళుంటుంది, పొద్దున్నే వచ్చేస్తుందని సరిపెట్టుకున్నాడు. కానీ వసంత ఉన్నా లేనట్టు వాళ్ళ నాన్న అబద్ధం చెప్పాడని అభి ఊహించలేకపోయాడు. రాత్రి పడుకున్నాడు కానీ నిద్ర పట్టలేదు. జరిగినవన్నీ కళ్ళ ముందు కదిలాయి. అభిషేక్ ఇంజనీరు, మంచి కంపెనీలో ఉద్యోగం. వాళ్ళ అమ్మా నాన్న అభిషేకం చాలా కష్టపడి చదివించారు. ఏ తల్లిదండ్రులైనా తమ పిల్లల్ని కష్టపడి చదివించడానికే ప్రయత్నిస్తారు. పిల్లలు పుట్టినప్పటికంటే వాళ్ళు ప్రయోజకులైనప్పుడే ఆ తల్లిదండ్రులకు నిజమైన ఉత్సాహం కలుగుతుంది.
కానీ అభి తండ్రి రామస్వామిది చాలా చిన్న ఉద్యోగం. అతని జీతంతో రెండు పూటలా కడుపు నిండా తినడమే కష్టం. అయినా ఎలాగో కింద మీద పడి కొడుకుని చదివించాడు. శకుంతల అన్నంతో పాటు ఆప్యాయతని, అనురాగాన్ని కూడా కలిపి ముద్దలు తినిపించేది. అలాంటి తల్లిదండ్రులకి అభి ఎంతో రుణపడి ఉన్నాడనే చెప్పాలి. ఉద్యోగంలో చేరిన సంవత్సరానికి అనుకోకుండా అభికి ఒక అమ్మాయితో పరిచయం అయింది. ఆ అమ్మాయి పేరు శ్వేత. శ్వేత సన్నజాజి తీగలా సన్నగా తెల్లగా ఉంటుంది. చాలా ఫాస్ట్ అండ్ స్మార్ట్. అభి వాళ్ళ ఆఫీసులోనే పనిచేస్తున్నది. అందరితో చాలా సరదాగా చనువుగా మూవ్ అవుతుంది. అభి స్వతహాగా మర్యాదస్తుడు, మొహమాటస్తుడు, భయస్థుడు కూడా. ఆ అమ్మాయిని రోజు చూస్తున్నా తప్పించుకు తిరిగేవాడు అభి. కానీ ఒకరోజు హాయ్ అంటూ తనే వచ్చి పలకరించింది శ్వేత. మీరు ప్రవరాఖ్యునికి వారసులా? నవ్వుతూ అంది. ఆమె అన్నది మొదట అర్థం కాలేదు అభిషేక్కి. ప్రవరాఖ్యుని గురించి వర్ణించి చెప్పగానే ఆడపిల్లలా బోలెడు సిగ్గుపడిపోయాడు. కమాన్ అభి, ఈ హైటెక్ యుగంలో కూడా ఇంకా నీలా సిగ్గుపడే మగవాళ్ళు ఉన్నారంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. మగాడు మగాళ్లా ఉండాలి. ఆడపిల్లలా సిగ్గుపడటం మగాడికి బాగుండదు. Please come with me, let us have some soft drink or coffee. చేతిని పట్టుకుని లాగుతూ అనేసరికి అభిషేక్ బిత్తర చూపులు చూశాడు. అయినా ఒక ఆడపిల్ల అలా చనువుగా పిలుస్తున్నప్పుడు లేవక తప్పలేదు అభికి. అలా ఏర్పడ్డ పరిచయం చాలా దూరం వెళ్ళింది. అందంగా హ్యాండ్సమ్గా ఉండే అభి అంటే ఏ ఆడపిల్ల ఇష్టపడదు? అభికి శ్వేత అంటే చాలా ఇష్టం ఏర్పడింది. పార్కులో పక్కపక్కనే కూర్చుని స్వీట్ నథింగ్స్ చెప్పుకుంటూ ఉంటే సడన్గా అభి అన్నాడు, శ్వేత నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా? అభి లాంటివాడు అలా అడిగేసరికి శ్వేత మొదట తెల్లబోయింది. తర్వాత అందంగా సిగ్గుపడుతూ నవ్వింది. శ్వేత, నువ్వెప్పుడు చీర కట్టుకోవా అసలు? టైట్ జీన్స్లోనే ఎప్పుడూ కనిపిస్తున్న శ్వేతని చీరలో చూడాలని ముచ్చటపడి అడిగాడు అభి. శ్వేత చురుగ్గా చూసింది అభిషేక్ వైపు. అమ్మో, నాకు చీర కట్టుకోవడం అంటే భయం బాబు. పైగా నీలాంటి అందమైన కుర్రాన్ని చూస్తే పైట దాని స్థానంలో అది ఉండక అల్లరి పెట్టేస్తుంది. ఆ జారిపోతున్న పైటతో నేను పాట్లు పడలేను చేతులు తిప్పుతూ అనేసరికి అభి నవ్వు ఆపుకోలేకపోయాడు. You naughty girl, ఆమె నెత్తి మీద చిన్నగా మొట్టికాయ వేశాడు. శ్వేత విషయం ఇంట్లో చెప్పాడు అభి. వాళ్ళు ఒప్పుకుంటారనే నమ్మకంతోనే ఉన్నాడు. కానీ అభి తల్లిదండ్రులు అస్సలు ఒప్పుకోలేదు. జీన్స్ ప్యాంట్లు వేసుకుని జుట్టు విరబోసుకుని తిరిగే అమ్మాయి మన ఇంటికి కోడలుగా ఊహించుకోలేకపోతున్నావు రా అభి. పైగా ఆ అమ్మాయి చాలా ఫాస్ట్ అంటున్నావు. అలాంటి అమ్మాయి మన ఇంటికి వస్తే ముందు ముందు చాలా సమస్యలు వస్తాయి. అంత చురుకైన పిల్ల పెద్దవాళ్ళు చెప్పిన మాట వినదు, భర్తను కూడా లక్ష్య పెట్టదు. రేపు ఇంకో మగాడితో ఇలాగే తిరగదన్న నమ్మకం ఏమిటి?
పొద్దున్నే లేవదు, ఇంట్లో ఏ పని చేయదు. నిన్ను మేమెంత కష్టపడి పెంచామో నీకు తెలుసు. ఈనాడు నువ్వు ప్రయోజకుడివై ఇంత పెద్ద ఉద్యోగంలో ఉండడానికి కారణం మేమేనని నువ్వు గుర్తుంచుకుంటే మంచిది. నువ్వు ఆ అమ్మాయిని మర్చిపో. నీకు తగిన అమ్మాయిని, మంచి అమ్మాయిని, సంసారపక్షంగా ఉండే అమ్మాయిని, మన ఇంటి పరిస్థితులు స్థితిగతులు తెలిసిన అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తాం. నువ్వు నీ పెళ్లి విషయంలో తొందరపడకు. మాకు నీ సుఖ సంతోషాల కంటే ముఖ్యమైనది ఏది ఈ ప్రపంచంలో లేదు. అందుకని మమ్మల్ని అర్థం చేసుకో. నిన్నే నమ్ముకున్న మా ఇద్దరికీ ఈ మాత్రం మనశ్శాంతిని మిగుల్చు. శకుంతల కళ్ళనీళ్లు పెట్టుకుంది. అభిషేక్ మరేం మాట్లాడలేకపోయాడు. వాళ్ళమ్మని ఎదిరించి శ్వేతను పెళ్లి చేసుకునే సాహసం చేయలేకపోయాడు. తన ఒక్కడి సంతోషం కోసం, సుఖం కోసం కనిపెంచిన తల్లిదండ్రుల్ని క్షోభ పెట్టడం అవివేకం అనిపించింది. అందుకని తన పెళ్లి విషయంలో తుది నిర్ణయాన్ని తల్లిదండ్రులకే వదిలేశాడు. శ్వేతకు ఆ విషయం చెప్తే ఆమె అంత సీరియస్గా తీసుకోలేదు. విపరీతంగా బాధపడిపోయి ఆత్మహత్య చేసుకుందామనుకునే రకం కాదు ఆ అమ్మాయి. ఓకే, it's all right, Kabhi Kabhi ఐసా భీ హోతా హై, లీవ్ it యార్, మనం మంచి ఫ్రెండ్స్గా ఉందాం తేలిగ్గా అనేసింది శ్వేత. ఆ అమ్మాయి ఎంత రాద్ధాంతం చేస్తుందోనని భయపడిన అభిషేక్ మనసు కొంచెం తేలికపడింది. తర్వాత ఎన్నో సంబంధాలు వచ్చాయి. కానీ శకుంతలకు నచ్చక కొన్ని, రామస్వామికి నచ్చక కొన్ని, రవళికి నచ్చక కొన్ని రిజెక్ట్ చేశారు. అభి, నీ అభిప్రాయం చెప్పు, ఏం చేద్దాం అని తల్లి అడిగితే, నాకేం తెలీదు, మీకు ఎలా దోస్తే అలా చేసుకోండి అనేశాడు అభి. శ్వేత కానప్పుడు ఎవరైతేనే అన్న అభిప్రాయం అతంది. ఆఖరికి ఒక సంబంధం వచ్చింది. ఆ అమ్మాయి వాళ్ళది విశాఖపట్నంకి దగ్గరగా ఉన్న పల్లెటూరు. ఆ అమ్మాయి వైజాగ్లో వాళ్ళ చిన్నాన్నగారింట్లో ఉండి డిగ్రీ పూర్తి చేసింది. ఆమె విశాఖపట్నంలోనే ఉద్యోగం చేస్తోంది. మొదట శకుంతల, రామస్వామి వెళ్ళారు పిల్లని చూడటానికి. ఆ ఊర్లో వాళ్ళకి బాగా ఆస్తిపాస్తులున్నాయి. పిల్ల చూడటానికి పర్వాలేదు, నెమ్మదిగా అణకువగా ఉంది. పెద్దలంటే గౌరవ మర్యాదలు ఉన్న అమ్మాయిలానే కనిపించింది. ఇంట్లో పనులన్నీ చేస్తూ ఇంట్లో వాళ్ళతో కలిసిపోయే విధంగా ఉంటే చాలనుకున్నారు వాళ్ళు. ఆ అమ్మాయిని చూస్తే అలాంటి అభిప్రాయమే కలిగింది. వాళ్ళు ఇవ్వబోయే కట్న కానుకలు కూడా వీళ్ళకి బాగా నచ్చాయి. ఇంటికొచ్చి అభితో అన్నారు, ఆ అమ్మాయి మాకు అన్ని విధాలా నచ్చింది. మాకు నచ్చితే మా అబ్బాయికి నచ్చినట్టే, మా వాడు ఎప్పుడూ మా మాట కాదనడు అని చెప్పాం. అయినా ఒకసారి నువ్వు వెళ్ళి చూసిరా, ఇంత మంచి సంబంధం మళ్ళీ దొరకమంటే దొరకదు, అది మాత్రం నిజం. మీకు నచ్చింది కదా చాలు, నేను ఇంక చూడటం ఎందుకు అన్నాడు అభి విసుగ్గా. కానీ తల్లిదండ్రుల బలవంతం మీద అభికి ఆ అమ్మాయిని చూడక తప్పలేదు. వచ్చాక మీ ఇష్టం అనేశాడు. శకుంతల, రామస్వామి మాత్రం కాబోయే కోడల గురించి మనసులోనే ఎన్నో లెక్కలు వేసుకున్నారు. అభి తమకు ఒక్కడే కొడుకు, వాడి మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కోడలు తెలివైనది, గడసరి వస్తే వచ్చిన మూడు రోజులకే వాణ్ణి తన కొంగుకు కట్టేసుకుంటుంది. తమ కొడుకుని తమ నుంచి వేరు చేస్తుంది. అమ్మాయి అందమైందైతే ఇహ వాడు ఎంతసేపు దాని కొంగు పట్టుకు తిరుగుతాడు. తమ మాట వాడికి చేదైపోతుంది. కొడుకు విత్తనం నాటి నీళ్లు పోసి పెంచాక మొక్క పెద్దై వృక్షంగా మారి ఫలాలనిచ్చే సమయానికి ఆ ఫలాలను ఎవరో కోసుకుపోతే విత్తనం నాటి మొక్కని పెంచి పెద్ద చేసిన వారి గతి ఏమవుతుంది? అది ఆ తల్లిదండ్రుల భయం. అందుకే అలాంటి కోడల్ని చేసుకోవడానికి నిశ్చయించుకున్నారు. ఇప్పుడు అభి సంపాదన మీదే తామందరూ ఆధారపడి బ్రతుకుతున్నారు. కోడలు అమాయకురాల్లా ఉంది కనుక రేపు పెళ్ళయ్యాక కోడల సంపాదన కూడా తమదే అవుతుంది. కోడలు జీతం అంతా తెచ్చి తమ చేతుల్లో పోస్తుంది. ఇంట్లో అన్ని పనులు చేయించుకుని ఇక మీదటైనా కాలు మీద కాలేసి కూర్చుని సుఖపడవచ్చు. అన్ని ఆలోచనలు బయలుదేరాయి వాళ్ళిద్దరి మనసుల్లో. వసంతకి అభికి ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఈ రోజుల్లో ఎంగేజ్మెంట్ అయితే చాలు ఇంకా పెళ్ళైనట్లే భావించి చాలామంది అమ్మాయిలు అబ్బాయిలు చట్టాపట్టాలేసుకుని సినిమాలకి, పార్కులకి, పార్లర్లకి వెళ్ళిపోతున్నారు. వసంత తండ్రి ఫోన్ చేశాడు అభికి. బాబు, నువ్వు మా ఇంటికి రా, ఇప్పుడు ఇంక నువ్వు యథేచ్ఛగా రావచ్చు, వెళ్ళొచ్చు. వసంత నువ్వు కలిసి అలా సరదాగా ఎక్కడికైనా వెళ్ళి రండి. అలాగే అన్నాడు అభి మొహమాట పడుతూ. కానీ అభికి వసంత పట్ల ఒక స్తబ్దత ఏర్పడింది. ఆమెతో తిరగటం ఊహించుకుంటే ఏదోలా ఉంది. పైగా అతని తల్లిదండ్రులు కూడా ఒప్పుకోలేదు. వాళ్ళ భయాలు వాళ్ళవి. ఇప్పటి నుంచే వాళ్ళిద్దరూ క్లోజ్గా తిరిగితే ఈ బడుద్దాయ్ ఆ అమ్మాయి మీద మోజు పెంచుకుంటాడేమో, ఆ అమ్మాయి ఎలా చెప్తే అలా చెయ్యొచ్చు అన్న అనుమానం కలిగింది. కొడుక్కు మంచిగానే నచ్చజెప్పారు. చూడు అభి, ఎంగేజ్మెంట్ అయిపోయినా పెళ్లికి ముందు అమ్మాయి అబ్బాయి కలిసి తిరగడం మన వంశాచారం కాదు, మనకి అచ్చిరాదు. అందుకని నువ్వు వాళ్ళింటికి వెళ్ళకు పెళ్ళయిందాకా. అలాగే అన్నాడు అభి బుద్ధిగా తలూపుతూ. అమ్మా నాన్నల మాట వింటే కనీసం వాళ్ళ మొహాల్లో సంతోషపు వెలుగులు చూడవచ్చని అతని అభిప్రాయం. పెళ్ళయిందాకా అభి వసంత వాళ్ళింటికి వెళ్ళలేదు, ఆమెతో ఫోన్లోనూ మాట్లాడలేదు. ఒకటికి రెండుసార్లు వసంత తండ్రి ఫోన్ చేశాడు. మొహమాటానికి ఏవో రెండు మాటలు మాట్లాడి ఊరుకున్నాడు. పెళ్లికి ముందే రెండు లక్షల కట్నం పుచ్చుకున్నారు అభి తల్లిదండ్రులు. ఆ డబ్బుతో శకుంతల ఒక జత గాజులు, ఒక గొలుసు చేయించుకుంది. కూతురు కోసం కూడా జత గాజులు చేయించింది. నెక్లెసు కొంది. ఇంట్లో ఫ్రిడ్జ్ లేక ఇబ్బంది పడుతున్నారు, ఫ్రిడ్జ్ కొన్నారు. అందరూ మంచి బట్టలు కుట్టించుకున్నారు. కూతురికి, కోడలికి, తనకి పట్టుచీరలు తీసుకుంది శకుంతల. మిగిలిన డబ్బు కొంత బ్యాంకులో వేసి కొంత పెళ్లి ఖర్చులకని ఉంచారు. అభి వసంతల పెళ్లి ఘనంగానే జరిగింది. వసంత వాళ్ళ నాన్న బాగా పలుకుబడి ఉన్న మనిషి. ఎవ్వరూ వేలెత్తి చూపని విధంగా కూతురు పెళ్లి బాగా జరిపించాడు. పెళ్లి చూపుల్లో అదో రకంగా కనిపించింది వసంత. కానీ మరీ అందవికారేమీ కాదు. శ్వేతంత అందంగా లేకపోయినా బాగానే ఉందనిపించింది అభికి.
పూలపానుపు మీద తనకి దూరంగా భయపడుతూ ఒదిగి కూర్చున్న వసంతం చూడగానే పాపం జాలేసింది. దగ్గరకు తీసుకుందామని లేచి పక్కన కూర్చోగానే దెబ్బతిన్న హరిణిలా చూసి అక్కడి నుంచి మాట్లాడకుండా లేచి ఇంకా దూరంగా వెళ్ళబోయింది. సిగ్గేమో అనుకున్నాడు కొన్ని రోజుల దాకా. ఆమె వైఖరి అర్థం కాక తను కూడా ముభావంగా ఉండడం మొదలుపెట్టాడు. శకుంతల కోడల్ని ముద్దుగా చూసుకుంటున్నది. వసంతకి ఏ పని రాదు, పని చేస్తానని కూడా అనలేదు. అయినా శకుంతల కోడలికి అన్ని సపర్యలు చేయటం మొదలుపెట్టింది. ఒక నెల రోజులు చాలా శ్రద్ధగా కోడలి పనులన్నీ చేసిన శకుంతలకి వసంత తన జీతం తెచ్చి ఇచ్చే సూచనలు కనబడకపోయేసరికి సహనం నశించిపోయింది. ఉద్యోగం వెలగబెడుతున్నది కానీ ఎవరిని ఉద్ధరించడానికి? అభి ఒక్కడి జీతంతో ఇల్లు గడవడం కష్టమని చేసుకున్నాం. అలాంటిది ఆ పిల్ల జీతం సంగతే ఎత్తదేంటి? శకుంతల సనగటం మొదలుపెట్టింది. అప్పటినుంచి కోడలి పట్ల ఆమె ప్రవర్తన మారిపోయింది. వసంత బోలెడు సారి సామాన్తో వచ్చింది. వస్తున్నప్పుడు బోలెడు డ్రస్సులు చీరలు తెచ్చుకుంది. రవళి సంతోషానికి అవధులు లేవు. వదిన డ్రస్సులు, చీరలు, నెయిల్ పాలిషు, క్రీములు, పౌడరు వగైరాలన్నీ ఆమెను అడగకుండానే వాడేయడం మొదలుపెట్టింది. ఒకరోజు వసంత అంది, నన్ను అడగకుండా అవన్నీ ఎందుకు తీస్తున్నావు? తీసినా వాటి మీద సరిగ్గా మూతలు పెట్టకుండా వదిలేస్తే వాసన పోదా అంది. అమ్మా చూసావా ఎంతెంత మాటలు అంటుందో వదినే. వెంటనే తల్లికి ఫిర్యాదు చేసింది రవళి. శకుంతలకి అసలే ఒళ్ళు మండిపోతోంది. కోడల్ని కూడా కూతుర్లా చూసుకోవాలనే ఉద్దేశంతో ఉద్యోగస్తురాలు కదా అని పాపం అలిసిపోయి ఇంటికొస్తే దానికి అన్ని సేవలు చేస్తున్నాను. అప్పుడే వచ్చి రెండు నెలలైంది. రెండు జీతాలు అందుకుంది. అత్తమ్మ ఇదిగో నా జీతమని ఇప్పటిదాకా అన్న పాపాన పోలేదు. నెలకొచ్చే ఐదు వేలు ఏం చేస్తుందో రుసరుసలాడింది. చపాతీల పిండి కలపమని వసంతతో అంది శకుంతల ఒకరోజు. వసంత మాట్లాడకుండా వచ్చి గోధుమ పిండిలో ఎక్కువ నీళ్లు పోసి కలిపేసి పల్చగా జావలా తయారు చేసింది. అది చూడగానే శకుంతలకు కోపం అధికమైంది. అదేమిటే చపాతీల పిండి కలపడం రాదా? అన్ని నీళ్లు పోసేసి అలా తగలబెట్టావు అంది అరుస్తూ. వసంత మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళిపోయింది. మరొక రోజు ఫ్రిడ్జ్లో సీసాల్లో నీళ్లు పెట్టమని రవళి పని పురమాయించింది వదినకి. వసంత సీసాల్లో నీళ్లు పోస్తూ పరధ్యానంగా ఉండడంతో సీసా నిండిపోయి నీళ్లు కింద కారిపోతున్నా పట్టించుకోలేదు. రవళి గబగబా వచ్చి వదిన చేతిలోంచి సీసా లాక్కుని కసిరినంత పనిచేసింది. అదేమిటి వదినా, కళ్ళు మూసుకుపోయాయా అంది. వసంత మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఎవరితోనూ మాట్లాడదు, ఏదడిగినా జవాబు చెప్పదు, ఏ పని చెప్పినా అలాగే చేస్తుంది. రవళి వదినతో అంది, వదినా పనులు రాకపోవడం తప్పు కాదు, పనులు నేర్చుకోవాలని అనిపించకపోవడం, నేర్చుకునే ప్రయత్నం చేయకపోవడం తప్పు. నేర్చుకున్నా రాకపోవడానికి అదేమి బ్రహ్మ విద్య కాదు నిష్ఠూరంగా అంది. ఒకరోజు అభి ఇంటికి వస్తూ ఉండగా మోటార్ సైకిల్ యాక్సిడెంట్ అయింది. కాలు ఫ్రాక్చర్ అయింది. హాస్పిటల్లో చేర్చారు. వసంత అభిని చూడటానికి వెళ్ళలేదు సరికదా, హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన భర్తకు దగ్గరగా వెళ్ళి ఏమైంది, యాక్సిడెంట్ ఎలా అయింది, ఇప్పుడు ఎలా ఉంది అని కూడా పలకరించలేదు. ఆమె వింత ప్రవర్తనకి ఇంట్లో అందరూ ఆశ్చర్యపోయారు. అభి నిర్లిప్తంగా ఉండిపోయాడు. రవళికి ఏదో అనుమానం. వదిన ఇష్టం లేని పెళ్లి చేసుకుందా అంటే అన్నయ్యలాగే అన్నమాట. కానీ ఎవరితోనూ మాట్లాడదు, ఎప్పుడూ పరధ్యానంగా ఉంటుంది. ఏదో బలమైన కారణం ఉండుంటుంది. అదే విషయం వాళ్ళ వదిన్ని అడిగింది. ఏమిటో నాకు తెలీదు. నాకు ఒకసారి ఏడవాలనిపిస్తుంది, ఇంకొకసారి నవ్వాలనిపిస్తుంది. ఎవరితోనూ మాట్లాడాలని ఉండదు. ఏదో గిల్టీ ఫీలింగ్ ఉంది నాకు. ఒక్కొక్కసారి చచ్చిపోవాలనిపిస్తుంది. జీవితం మీద విరక్తి కలుగుతుంది అంది వసంత ఏడుస్తూ. రవళి అనుమానం నిజమైంది. ఒకరోజు రాత్రి అన్నయ్య వదిన పడుకున్న గది కిటికీకున్న చిన్న గ్యాప్లోంచి వాళ్ళు ఏం చేస్తున్నారో అని రహస్యంగా చూసింది రవళి. వాళ్ళిద్దరూ మంచానికి ఆ చివరొకరు ఈ చివరొకరు పడుకునున్నారు. పరిస్థితి అర్థమయ్యి కానట్టుగా ఉంది రవళికి. ఒకరోజు వసంత బాత్రూంలో ఉన్న టైంలో రవళి మెల్లగా వసంత హ్యాండ్ బ్యాగ్ తెరిచి ట్యాబ్లెట్లు తీసి వాటి మీద రాసి ఉన్న పేర్లను ఒక కాగితం మీద చకచకా రాసుకుని ట్యాబ్లెట్స్ తిరిగి హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసి ఇవతలకు వచ్చింది. వసంతని రోజు అబ్జర్వ్ చేస్తుంది రవళి. ఎవరితోనూ మాట్లాడకుండా టీవీ ముందు కూర్చుంటుంది. టీవీ మీద దృష్టి ఉండదు. శూన్యంలోకి చూస్తూ ఉంటుంది. ఎప్పుడూ ఏవో ట్యాబ్లెట్లు వేసుకోవడం, సమయం దొరికితే చాలు పడుకోవడం చేస్తుంది. ఇంటికి ఎవరొచ్చినా మాట్లాడదు, లోపలికి వెళ్ళిపోతుంది. రవళి తనకు తెలిసిన డాక్టర్ దగ్గరకు వెళ్ళి ఆ ట్యాబ్లెట్స్ పేర్లు చూపించి అడిగింది, అవి ఎందుకు వేసుకుంటారు అని. అవి మెంటల్ ఇన్బ్యాలెన్స్ ఉన్నా, మెంటల్ ప్రెషర్ ఉన్నా ఆ ట్యాబ్లెట్లు వాడతారని చెప్పాడు డాక్టర్. ఆమె గుండె జారిపోయింది. ఇంటికొచ్చి తల్లితో చెప్పింది. ఆవిడ పక్కలో బాంబు పడ్డట్టు అదిరిపోయింది. పిచ్చిదాన్ని అంటగట్టారు దేవుడో, ఇదేం గ్రహచారం మనకి? దాని ప్రవర్తన చూస్తుంటే నాకు మొదటి నుంచి అనుమానంగానే ఉంది. చిందులు తొక్కసాగింది ఆమె. అమ్మా అలా అరవకు, దాన్ని పిచ్చి అనరు, మెంటల్ డిప్రెషన్ అంటారు. అవ్వ పేరే ముసలమ్మ కసిరింది కూతుర్ని. లేదమ్మా, డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గుతుందేమో, అయినా అన్నయ్య వచ్చాక మాట్లాడదాం, ఊరుకో. అప్పటికి శాంతింపజేసింది రవళి. అభి ఇంటికొచ్చాక అన్ని విషయాలు వివరంగా చెప్పారు వాళ్ళంతా కలిసి. అభి అందరి వైపు ఒకసారి అదోలా చూశాడు. తర్వాత అన్నాడు, మీరు రెండు నెలల తర్వాత తెలిసిన విషయం నాకు రెండు రోజుల తర్వాతే తెలిసింది. నన్నేం చేయమంటారు?
చేసిందంతా మీరు. ఆ అమ్మాయి గురించి సరిగ్గా ఎంక్వైరీ చేయకుండా పెళ్లి చేసేసి నా బ్రతుకు నాశనం చేసేశారు. నా జీవితం ఎలాగూ ముక్కలైపోయింది. మీరు చేసిన తప్పుకు మీరే అనుభవించండి కోపంగా బాధగా అరిచాడు అభి. వసంతకు ఆ ఇంటి వాతావరణం, మనుషులు నచ్చలేదు. అసలు పెళ్లి చేసుకోవాలనే ఆలోచనే తనకేమాత్రం లేదు. తన మనసుకు తగిలిన గాయం చిన్నదేమీ కాదు. గాయం అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ మాందు. ఆమె మనసు బాధగా మూలిగింది. ఆమె ఆలోచనలు గతంలోకి వెళ్ళాయి. ప్రసాదుని వసంత గాఢంగా ప్రేమించింది. చాలా మంచివాడని, యోగ్యుడని అతనికి మనసిచ్చింది. కలిసి తిరిగారు. పెళ్లి చేసుకుందామంది. ఒకరోజు రాత్రి ఫస్ట్ షో సినిమాకి వెళ్ళొస్తూ డిన్నర్ చేద్దామని హోటల్కి తీసుకెళ్ళాడు ప్రసాద్. అతని మనసులోని అలాంటి దురాలోచన ఉందని వసంతకు తెలియదు. డిన్నర్ పూర్తయ్యాక తిన్నగా హోటల్ రూమ్కి తీసుకెళ్ళాడు. ఎందుకో అనుకుని వసంత ప్రసాద్ వెంట వెళ్ళింది. గదిలో అడుగు పెట్టాక అతని దుర్బుద్ధి బయటపడింది. ఎలాగూ పెళ్ళయ్యాక మనం భార్యాభర్తలమవుతాం. పెళ్లికి ముందు ఆ శోభనం భలే థ్రిల్లింగ్గా ఉంటుంది, నన్ను కాదనకు అంటూ బలవంతం చేశాడు. వసంత భయపడింది. తర్వాత అతని వంక అసహ్యంగా చూస్తూ, నీ నిజస్వరూపం ఇదే, తెలియక నీకు మనసిచ్చి మోసపోయాను అని రుద్ధకంఠంతో పలికింది. ప్రసాద్ వంకరగా నవ్వాడు. ఆమె బట్టలన్నీ ఒక్కొక్కటి విప్పేస్తూ ఉంటే వసంత తీవ్రంగా పెనుగులాడింది. ప్రసాద్ని గిల్లింది, రక్కింది, కొట్టింది, కరిచింది, అరిచింది. అయినా ప్రసాదు ఖడ్గమృగంలా మరింత విజృంభించి ఆమెను చాచి లెంపకాయ కొట్టి తన బలమంతా ఉపయోగించి ఆమెను పూర్తిగా ఆక్రమించుకుని బలాత్కారం చేసి అనుభవించాడు. ఆమెకు వెంటనే స్పృహ తప్పిపోయింది. లేచాక జరిగిన భయంకర సంఘటన కళ్ల ముందు కదలగానే ఆమెకు ముచ్చెమట్లు పోశాయి. తననెవరో అగాధంలోకి తోసేసినట్లుగా అనిపించింది. ఎలాగో ఇంటికి చేరుకుంది. ఆ దృశ్యం ఆమె మనసులో ఒక చేదు ముద్ర వేసింది. ఆ తర్వాత ప్రసాద్ మళ్ళీ వసంతకు కనబడలేదు. కుళ్ళి కుళ్ళి ఏడ్చింది. ప్రేమ అన్నది ఒక చేదు అనుభవంగా మిగిలిపోయింది ఆమె మనసులో. ఏదో తెలియని దిగులు, భయం, బాధ పేరుకుపోయి మనసంతా అల్లకల్లోలంగా మారిపోయింది. ప్రాణం ఉన్నా, గుండె కొట్టుకుంటున్నా ఎలాంటి అనుభూతులు లేని జడత్వం ఆవరించింది. ఎప్పుడూ ఒంటరిగా కూర్చుని మానసిక హింసను అనుభవించసాగింది. ఎన్నోసార్లు చచ్చిపోదామని అనుకుని మళ్ళీ ఎందుకో ఆ ఆలోచన మానుకుంది. తల్లిదండ్రులకి ఈ విషయం తెలిసి మందలించారు. వసంత, మరీ అంతలా బెదిరిపోతే ఎలా? ఎందరికో జరుగుతుంటాయి ఇలాంటివి లోకంలో. అంత మాత్రాన వాళ్ళంతా నీలా జీవచ్ఛవంలా ఉంటున్నారా? జరిగింది నీకు కాదు అనుకుని మనసు గట్టి చేసుకుంటే ఎలాంటి సమస్య ఉండదు. నీకు మంచి పెళ్లి సంబంధం చూసాం, పెళ్లి చేసుకో, గతాన్ని మర్చిపో, నీ భవిష్యత్తుని అందంగా తీర్చిదిద్దుకో అని నచ్చజెప్పారు. అయినా ఆమె మనసు ఆమె మాట వినడం లేదు. ఆ చేదు జ్ఞాపకాన్ని మనసు నుంచి చెరిపేయలేకపోతోంది. ఏదో గిల్టీ ఫీలింగ్ మొదలైంది ఆమెలో. జరిగింది తలుచుకుని అనుక్షణం మనసులో చిత్రవధ అనుభవిస్తూనే ఉంది వసంత.
ఆమె మనసు అనుక్షణం వెక్కిరిస్తూనే ఉంది, వేధిస్తూనే ఉంది, ఎదురు తిరుగుతూనే ఉంది. బాగా మెంటల్ డిప్రెషన్కు లోనైన వసంతను ఆమె తండ్రి డాక్టర్కు చూపించాడు. ఆయన ఏవో మందులు రాసి అవి రెగ్యులర్గా వాడమన్నారు. అప్పటి నుంచి ఆ మందులు వాడుతోంది. అవి స్టెరాయిడ్స్. అవి వాడితే విపరీతంగా నిద్ర వచ్చేస్తుంది వసంతకి. ఆఫీసులో పని కూడా సరిగ్గా చేయలేకపోతోంది. మేనేజర్ తన్ని ఉద్యోగంలోంచి తీసేస్తానని వార్నింగ్ ఇచ్చాడు మూడుసార్లు. అందుకే పెళ్ళి అన్నది నామమాత్రంగా నేరమైనట్టు భావించింది. భర్త దగ్గరకు వస్తే ఏదో గిల్టీ ఫీలింగ్ వచ్చేస్తోంది. కళంకిత అయిన తను భర్తకు తన శరీరాన్ని అర్పించుకోలేకపోతోంది. అలాగని నిజం చెప్పేస్తే కొంప మునిగిపోతుంది. వసంత తండ్రి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ విషయాన్ని ఆమె భర్తతో చెప్పొద్దని ఒట్టు వేయించుకున్నాడు. అందుకేనేమో భర్త తనతో ముభావంగా ఉంటున్నాడు అని ఆమె అనుకుంటుంది. ఒకవేళ తన గతం అతనికి తెలిసిపోయి అలా నిర్లిప్తంగా ఉంటున్నాడేమోననే అనుమానం కూడా అప్పుడప్పుడు కలిగి ఆమెను భయపెడుతోంది. ప్రతి చిన్న విషయానికి ఇంట్లో అత్త ఆడపడుచుల విమర్శలు, విసుర్లు, ఎత్తిపొడుపులు, వేధింపులు ఎక్కువైపోయాయి. వసంత ఆలోచిస్తోంది. తనకి ఈ మధ్య పరధ్యానం ఎక్కువైపోయింది. ఏ పని చేసినా ఆ పని మీద ధ్యాస ఉండడం లేదు. ఏం మాట్లాడుతున్నదో తనకే తెలియడం లేదు. మాట్లాడటం అయిపోయాక ఇదేమిటి ఇలా మాట్లాడాను అనుకుంటుంది. ఏమిటో గట్టిగా ఏడవాలని, జుట్టు విరబోసుకోవాలని, బట్టలు చింపేసుకోవాలని, గట్టిగా అరవాలని, చచ్చిపోవాలని తీవ్రంగా అనిపిస్తోంది వసంతకి. ఆ రోజు అలాంటప్పుడు పెళ్ళెందుకు చేసుకున్నావని అత్తగారు నిలదీసింది. తనకు ముందు నుంచే జీవితం మీద విరక్తి ఏర్పడింది. అందుకే ఆ రోజు ఆఫీసు నుంచి అత్తవారింటికి వెళ్లకుండా తిన్నగా పుట్టింటికి వెళ్ళిపోయింది. వసంత మరి అత్తవారింటికి వెళ్ళదలుచుకోలేదు. రెండు రోజుల తర్వాత వసంత వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉందని, రోజు ఆఫీస్కి వెళ్ళి వస్తున్నదని అభిషేక్కి తెలిసింది. ఇంట్లో ఎవరికీ చెప్పకుండా ఎలా వెళ్ళిందో అలాగే తిరిగి వస్తుందనుకున్నారు కొన్నాళ్ళు. వసంత వచ్చే సూచనలు కనబడకపోయేసరికి ఇంట్లో అందరికీ భయం పట్టుకుంది. నెల రోజుల తర్వాత వసంత తండ్రి ఫోన్ చేశాడు. వసంత చిన్నపిల్ల, ఎవరో ఏదో అన్నారని వచ్చేసింది. దానికి నచ్చజెప్పాంలే, మీ ఇంటికొచ్చి దిగబెడతాను బాబు. అభికి చాలా కోపం వచ్చింది మామగారి మీద. మీ అమ్మాయి ఆరోగ్యం సరిగా లేదు, ఆమెని సరైన డాక్టర్కు చూపించి ట్రీట్మెంట్ ఇప్పించండి. ఆమె ఆరోగ్యం పూర్తిగా కుదుటపడ్డాక అప్పుడు ఆలోచిద్దాం అన్నాడు అభిషేక్ ఖచ్చితంగా. మా అమ్మాయికి ఏమైంది? బాగానే ఉంది. అతను బుకాయింపులు వింటుంటే అభికి ఒళ్ళు మండిపోతోంది. ఎన్ని అబద్ధాలు ఆడగలడు అతను అనుకున్నాడు అభి కసిగా. వసంతని ఇహ ఎట్టి పరిస్థితుల్లోనూ జీవితంలోకి ఆహ్వానించదలుచుకోలేదు అభి.
నిజంగా వసంత తిరిగి వచ్చినా ఆ అమ్మాయితో ప్రమాదమే. వసంత తిరిగి వచ్చినా ఇంట్లో ఎవరి మీదైనా కోపం వచ్చి తనను తాను బ్లేడుతో కోసేసుకున్నా, నిద్రమాత్రలు మింగినా, ఐదు అంతస్తుల నుంచి దూకేసినా ముందుగా అభిని వాళ్ళ అమ్మా నాన్నల్ని తీసుకెళ్లి జైల్లో కూర్చోబెడతారు. లక్ష ప్రశ్నలు వేసి చంపుతారు. అది తలుచుకుంటేనే అభికి ఒళ్ళు గగురు పొడిచింది. ఆ విషయం ఇంట్లో చెప్తే వాళ్ళ అమ్మా నాన్నలు నిజంగా భయపడిపోయారు. కత్తివేటుకు నెత్తురు చుక్కలేనట్లుగా తెల్లగా పాలిపోయాయి వాళ్ళ ముఖాలు. తను డైవోర్స్ కావాలని అప్లై చేసినా వసంత చెప్పిందే పూర్తిగా నమ్ముతుంది కోర్టు. ఎందుకంటే వసంత ఆడపిల్ల కాబట్టి సింపతి ఎప్పుడూ ఆడపిల్ల వైపే ఉంటుంది. వసంత అక్కడ ఏం చెప్తుందో ఇవన్నీ ఆలోచిస్తుంటే అభికి రకరకాల భయాలు పట్టుకున్నాయి. ఈ మధ్య సరిగా పని చేయకపోవటం వల్ల వసంత ఉద్యోగం ఊడిపోయిందని తెలిసింది. ఇప్పుడు అభి విడాకులు తీసుకోవాలని అనుకుంటున్నాడు. అతను ముందుగా విడాకులకు అప్లై చేస్తే అతని శాలరీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వసంతకి మెయింటెనెన్స్ కింద ప్రతి నెల ఇచ్చుకోవాలి. ఇదొక తలనొప్పి వ్యవహారం. వసంత డైవోర్స్కి అప్లై చేస్తే తొందరగా దొరికినట్టుగా అభి విడాకులకు అప్లై చేస్తే అంత తొందరగా దొరకవు. ఆ అమ్మాయికి మెంటల్ ఉందని డాక్టర్ దగ్గర నుంచి సర్టిఫికేట్ తెస్తే విడాకులు దొరకచ్చు, కానీ సర్టిఫికేట్ తేవడం ఎలా? అలాంటి సర్టిఫికేట్ ఎలా సంపాదించడం? వసంత ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో సైకియాట్రిస్ట్ దగ్గరికి రమ్మంటే వస్తుందా? వాళ్ళ నాన్న అఖండుడు. అతను తన కూతుర్ని అస్సలు పంపించడు. ఇందులో తప్పెవరిదో అర్థం కావడం లేదు. మానభంగానికి గురై మెంటల్ ఇన్బ్యాలెన్స్ ఉన్న కూతురికి ఇష్టం లేని పెళ్లి చేసి బరువు దించుకోవాలనుకోవడం, తన కూతురి పరిస్థితిని దాచిపెట్టి ఒక అమాయకుడిని మోసం చేయడం వసంత తండ్రి తప్ప. గతాన్ని మర్చిపోలేక, ఆ చేదు అనుభవాన్ని మింగలేక కక్కలేక తనకు అసలు పెళ్ళే ఇష్టం లేదని తల్లిదండ్రులకు చెప్పినా వినకుండా వాళ్ళు తన పెళ్లి చేసినప్పుడు ఒక మగాడి చేత అయిష్టంగానే తాళి కట్టించుకుని అత్తవారింటికి వెళ్ళినా ఏదో గిల్టీ ఫీలింగ్ వచ్చి భర్తని దగ్గరకు రానివ్వక, అత్తవారింట వాతావరణం సరిపడక పుట్టింటికొచ్చి చేరిన వసంత తప్ప. ప్రేమించిన అమ్మాయి రూపాన్ని మనసులోంచి చెరిపేయలేక పరిస్థితులతో రాజీ పడదామని ప్రయత్నించి ఏ అమ్మాయి అయితేనేమని మనసుకు సర్ది చెప్పుకుని ఒక ఆడపిల్ల జీవితంలో ప్రవేశించి కూడా ఆ అమ్మాయికి సరైన న్యాయం చేయకపోవటం అభిషేక్ తప్ప. భార్యాభర్తలు రాత్రి గదిలో పడుకున్నప్పుడు కిటికీ రంధ్రంలోంచి రహస్యంగా చూడటం సభ్యత కాదని తెలిసినా చూడటం, వదిన వస్తువులను ఆశించటం, ఆశించినవి అందకపోతే ఆమెను అభాసుపాలు చేయడం రవళి తప్పు కాదా? కోడలుగా వచ్చిన అమ్మాయికి స్వతంత్రం ఇవ్వాలని, ఆమె జీతాన్ని ఆశించకూడదని ఏ కారణం చేతో ఆ అమ్మాయి డిప్రెషన్తో బాధపడుతుంటే నెమ్మదిగా అడిగి తెలుసుకుని సాధ్యమైనంత వరకు ఆమె వ్యధని తీర్చాలని అనుకోకపోవటం అత్తమామల తప్పు కాదా?
ఒకరంటే ఒకరికి ఏమాత్రం ఇష్టం లేని ఇద్దరికి పెళ్లి చేసి వాళ్ళు తమ ఇష్టాన్ని వెల్లడించలేని నిస్సహాయ స్థితిలో ఉంటూ కూడా పాము మింగిసల్లా ఒకే ఇంట్లో ఉండి కలిసి కాపురం చేయాలనే పాత ఆచారాలు కొనసాగించటం ఎవరి తప్పు? ఈ సమాజానిదా, పెద్దలదా, వివాహ వ్యవస్థదా? తప్పెవరిది? కథ పేరు తప్పెవరిది. రచించిన వారు న్యాయపతి కమలారాంజీ గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.